Land titling act గురించి భూములన్నీ జగన్మోహన్ రెడ్డి కాజేస్తాడని మాట్లాడుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్డీఏకి సంబంధించిన వ్యక్తులు కానీ. Coming to the facts, Chandrababu Naidu గారు చెప్పినటువంటి దాంట్లో అర్థం లేదు. ఎందుకు అంటే రెండు వేల పంతొమ్మిదిలోనే ఇక్కడ పెడుతున్నాను నేను, నీతి ఆయోగ్ అనేటువంటిది land titling act అనేది ఒక రెండు వందల యాభై పేజీల ఒక ప్రతిని ప్రతిపాదిస్తూ ముందరకు తీసుకొచ్చింది. రెండు నుంచి నాలుగు దశాబ్దాలుగా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా కానించి అన్ని రాష్ట్రాల హైకోర్టుల్లోనూ అలాగే డిస్ట్రిక్ట్ కోర్టుల్లోనూ పెండింగ్ లో ఉన్న విషయం ఐదేళ్లు పైబడి ప్రాక్టీస్ లో ఉన్నటువంటి ప్రతి న్యాయవాదికి అవగాహన ఉన్నటువంటి అంశం. ఇప్పుడు నీతి ఆయోగ్ ప్రతిపాదించినటువంటిది కేంద్రం ప్రతిపాదించి ధృవీకరించింది. జగన్మోహన్ రెడ్డి గారు రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కూడా దాన్ని అమలు చేయాల్సిందే కదా. వాస్తవ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారి పొలాల్ని స్థలాల్ని ఆయన తీసుకెళ్లిపోవడం, ప్రతిపక్షాలు చెప్తున్నట్టు తాకట్లు పెట్టడం జరగదు. నాకున్న నాలెడ్జ్ లో ఇప్పుడు ఇప్పుడు అదేమి ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఎలక్షన్ అయిన తర్వాత కూడా కేంద్రంతో పాటే రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది తప్ప వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి కేంద్రంతో నాకు సంబంధం లేదు, మీరు ప్రతిపాదన ఇచ్చారు గట్ట ముసాయిదా బిల్లు ఆధారితంగా నేను చేస్తాను అని చెప్పే అవకాశాలు తక్కువ ఉంటాయి. కానీ అది ప్రతిపక్షాలు చెప్తున్నంత ఆందోళనకరమైనటువంటి అంశం, ప్రతిపక్షాలు దుయ్యబడుతున్నంత అఘాయిత్యం జరిగిపోయేటువంటి అంశం అయితే కాదు. It's as simple as it is.